అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మరి పత్రిగారు ఉన్నప్పుడు ఎంతోమంది కొత్త వాళ్ళని మూమెంట్లోకి ఆకర్షితులయ్యేవాళ్ళు. పత్రిగారి మాట విని, పత్రిగారిని చూసి, సార్ ఎక్కడికి వెళ్ళినా కానీ ఎంతోమంది కొత్త వాళ్ళు ఈ మూమెంట్లోకి వచ్చేవాళ్ళు, ధ్యానం నేర్చుకుని ధ్యానం కంటిన్యూ చేసేవాళ్ళు. మరి ఇప్పుడు అంటే అది పత్రిగారి ఎనర్జీ. ఒక కొత్త మనిషి ధ్యానంలోకి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు, అది పత్రిగారి ఎనర్జీ. మరి ఇప్పుడు అదేవిధంగా పిఎంసి ద్వారా ఎంతోమంది కొత్త వాళ్ళు, కొన్ని వేల మంది ప్రతి కొత్త వాళ్ళు ధ్యానంలోకి వస్తున్నారు. అందుకనే పిఎంసిని పత్రీజీ ప్రతిరూపం అని చెప్పేది. మన మూమెంట్లో హైయెస్ట్ ఎనర్జీ ఎక్కడుందంటే పిఎంసిలోనే ఉంది. లేనప్పుడు ఇంతమంది కొత్త వాళ్ళని పిఎంసి ద్వారా ధ్యానంలోకి రారు. ఎవరైతే పిఎంసితో కనెక్ట్ అయ్యి వర్క్ చేస్తున్నారో వాళ్ళని ఆ పిఎంసి ఎనర్జీనే హీల్ చేస్తుంది. సో ప్రతి ఒక్కళ్ళు పిఎంసితో కనెక్ట్ అవ్వండి. పిఎంసికి ఏ విధంగా నేను సపోర్ట్ చేయగలను అని ఆలోచించండి. పిఎంసిని సబ్స్క్రైబ్ చేయించవచ్చు. పిఎంసికి లో మీరు నాలెడ్జ్ని ఇవ్వచ్చు, మీరు ఫైనాన్షియల్ సపోర్ట్ చేయొచ్చు, పిఎంసి గురించి 10 మందికి చెప్పొచ్చు. మీరు ఎట్లాగైనా కానీ పిఎంసితో ఎప్పుడైతే కనెక్ట్ అయి ఉంటారో ఆ పిఎంసి ఎనర్జీని మిమ్మల్ని హీల్ చేస్తుంది. స్పిరిచువల్గా మిమ్మల్ని మీరు డెవలప్ అవడానికి గొప్ప అవకాశం ఇది. Thank you friends, thank you.